Hi friends, welcome to M L A Varanasi Surya. ఈ రాజేష్ అనే గాడిద కొడుకు ఎంతోమందిని ఎంతోమంది దళిత బిడ్డల్ని, జన సైనికుల్ని, వీర మహిళల్ని, ఇతర పార్టీ కార్యకర్తల్ని మభ్యపెట్టి, మాటలతో మభ్యపెట్టి వాడి పబ్బం వాడు గడుపుకుంటూ రోజు రోజుకి రోజు రోజుకి ఎదుగుతూ ఎవ్వరికీ ఏమీ చెయ్యకుండా కళ్ళబుల్లి కబుర్లు చెబుతూ ఇంకా ఇంకా ఎదగాలని ఎవ్వరికీ ఏమీ చేయకుండా ఆ దళితుల ట్యాగ్ వేసుకొనేసి ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోయి వీడి పబ్బం గడుపుకోవాలనుకున్న ఈ రాజేష్ గాడిని సపోర్ట్ చేస్తూ కొందరు జాలి చూపిస్తూ మెసేజ్లు పెడుతున్నారు. చచ్చిన పామును మరలా చంపొద్దన్నా, వదిలేయన్నా, ఎన్నిసార్లు వాడిని చంపుతావు నువ్వు, ఎన్ని వీడియోలు చేస్తావు వాడి మీద అని చెప్పేసి. నేను అలాంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా గౌరవంగా చెప్తున్నాను, దయచేసి ఆ మెసేజ్లు పెట్టద్దండి. మనుషుల మీద జాలి చూపించండి. స్నేహితుల్ని, అయిన వాళ్ళని, జన సైనికులని, వీర మహిళలని, ప్రతి పార్టీ కార్యకర్తని బఫూన్లను చేసిన ఈ నా కొడుకుని అంత ఈజీగా వదలను. సో దయచేసి ఆ మెసేజ్లు పెట్టడం వల్ల మీరు నాకు డిస్టర్బ్ చేయడం ఉంటుంది తప్ప ఏముండదు. ఆ మెసేజ్లు పెట్టడం వల్ల మీరు నా కమ్యూనికేషన్ కోల్పోతారు. I think so. మీరు ఒక మానవత్వంతో మీరు ఆ మెసేజ్లు పెడుతున్నారు, I can understand. కానీ ఆ జాలి చూపించడం, జాలి, కరుణ, దయ ఇలాంటివి వీడికి వర్కౌట్ కావు, సెట్ అవ్వవు అవి. ఎవరి మీద జాలి చూపించాలి? మోసపోతున్న దళితుల మీద జాలి చూపించాలి, మా కుటుంబాల మీద జాలి చూపించాలి. అలాగే ఏదో చేసేస్తాడని చెప్పేసి నమ్ముతున్న కార్యకర్తలు ఉన్నారు చూడండి, అమాయకంగా నమ్ముతూ ఉంటారు. ప్రతి పార్టీలోనూ కార్యకర్తలు అమాయకంగా ఓ నాయకుడు వచ్చి మాకు ఏదో చేసేస్తాడు అనుకుంటుంటారు. ఏమీ జరగడంలే. వీడు ప్రతి పార్టీలో ఉన్న కార్యకర్తల్ని, వీడి స్పెషాలిటీ ఏంటంటే ప్రతి పార్టీలో ఉన్న కార్యకర్తల్ని వాడేశాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని వాడుకున్నాడు, ఎదిగాడు. దాని తర్వాత జనసేనలోకి వచ్చి సో వీళ్ళందరినీ వాడేసుకోవాలనుకున్నాడు, సక్సెస్ఫుల్గా వాడేశాడు. నేను ఓపెన్గా చెప్తున్నా కదా, సక్సెస్ఫుల్గా జన సైనికుల్ని, వీర మహిళల్ని ఇష్టం వచ్చినట్టు వాడేశాడు, ఎదిగాడు. దాని తర్వాత టీడీపీలోకి వచ్చాడు. అక్కడ ఏకంగా కార్యకర్తలు కాదు, నారా లోకేష్ గారినే వాడేశాడు.
ఎంతవరకు వచ్చాడో మీకు తెలుసు. ఇలాంటి విషపురుగుని ఎంటర్టైన్ చేయడం కరెక్టా? మీరే చెప్పండి. జాలి చూపిస్తున్న మేధావుల్లారా, ఇలాంటి విషపురుగుని ఎంటర్టైన్ చేయడం మనకు అవసరమా? రేపొద్దున మన నెత్తినెక్కి కూర్చుంటాడు, అప్పుడు బాగుంటుందా? అప్పుడు మీ మీద జాలి చూపించాల్సి వస్తుంది. ఆ రోజు తెలుస్తుంది, అరే వారణాసి సూర్య గారిని మనం అడ్డుపడ్డామే, వద్దు అని అడ్డుపడ్డామని అప్పుడు మీరు బాధపడాల్సి వస్తుంది. చెప్తున్నా కదా, రీసెంట్ టైమ్స్లో టీడీపీ నెత్తినెక్కాల్సిన నెత్తినెక్కి డ్యాన్స్ చేయాల్సిన సిచ్యువేషన్ ఏడు త్రుటిలో తప్పించుకుంది టీడీపీ. ఎస్పెషల్లీ లోకేష్ గారు చాలా డేంజర్లో పడేవాడు, తప్పించుకున్నారు. ఇది ఎంత డేంజరో మీకు తెలియట్లేదు. మహాసేన అనేవాడు, మహాసేన రాజేష్ అనేవాడు ఎంత డేంజరో మీకు తెలియట్లేదు. ఇలాంటి గాడిద కొడుకు మీద, ఇలాంటి అడవి దున్న మీద, ఇలాంటి పశువు మీద జాలి చూపించడం ఆపండి. కొంచెం హార్ష్గా మీకు గుర్తుండిపోవాలి, మరలా మెసేజ్ పెట్టకూడదని కొంచెం హార్ష్గా చెప్తున్నా, తప్పుగా అనుకోద్దామండి. ఆల్రెడీ చెప్పున్నాను, మరలా చెప్తున్నాను. మీ జాలి మడిచి జేబులో పెట్టుకోండి. ఒక మంచి మనిషికి జాలి చూపించండి, బాగుంటుంది. అంతేగాని ఇలాంటి నీచ్ కమినే కుత్తే నా కొడుకులకి జాలి చూపిస్తే మీ మీద ఉన్న గౌరవం కూడా నాకు పోతుంది. సో దయచేసి జాలి చూపించే కామెంట్లు పెట్టద్దు. ఎందుకంటే మీరు పెడుతున్నారు కదా అని చెప్పేసి వారణాసి సూర్య ఎమోషన్ తీసుకోడు. ఇలాంటి గాడిద కొడుకుల మీద నా యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఆ మెసేజ్లు పెట్టడం వల్ల మరలా చెప్తున్నాను, మీ మీద గౌరవం పోతుంది. దయచేసి ఆపండి. వన్స్ అగైన్ I repeat, మీ జాలి మడిచి జేబులో పెట్టుకోండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.